సుజాన్పురం గ్రామంలో 10 ఏళ్ల బాలుడు ఉండేవాడు. అతడు అందగాడు, మంచి స్వభావం కలవాడు. అతని గుండ్రని ముఖ వర్చస్సు చూసి ఊరివారంతా అతన్ని గోలూ అని పిలిచేవారు. ఈ ప్రపంచంలో గోలూకు వాళ్ళ నాయనమ్మ తప్ప మరెవరూ లేరు. ఆమె అడవిలో కట్టెలు కొట్టుకొచ్చి సంతలో అమ్మి ఇల్లు గడుపుతుండేది. గోలూ వాళ్ళ నాయనమ్మ ఎంతో కష్టంగా బతుకు వెళ్ళదీసేవారు. ఒకరోజు నాయనమ్మ గోలూతో, బాబూ, నేను కట్టెలు అమ్మేందుకు సంతకు వెళ్తున్నాను. బజారు నుండి నీకేమన్నా తేవాలా అని అడిగింది. గోలు అమాయకంగా, నాయనమ్మ, నాకేమీ వద్దు, కానీ బజారులో డప్పు దొరికితే తప్పకుండా తీసుకురా. డప్పు వాయించడం అంటే నాకు చాలా ఇష్టం. దానితో నేను ఆడుకుంటాను అన్నాడు. నాయనమ్మ సరే బాబు, వచ్చేటప్పుడు తెస్తాను అని కట్టెలు తీసుకొని సంతకు వెళ్ళింది. సంతలో ఆమె అందరికంటే ముందుగానే కట్టెలు అమ్మేసింది. కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బులు తీసుకొని డప్పు కోసం బజారుకు వెళ్ళింది. చాలా దుకాణాలు వెతికిన తర్వాత ఒక దుకాణం, బొమ్మల దుకాణం వద్ద ఆగిపోయింది. దుకాణం బయట డప్పు వేలాడదీసి ఉంది. ఆ ముసలమ్మ దుకాణం యజమానితో, బాబు, ఈ డప్పు ధర ఎంత అని అడిగింది.
దుకాణ యజమాని వేలాడుతున్న డప్పును తీసి, అమ్మా, ఇది చాలా మంచి డప్పు. ఎన్ని సంవత్సరాలైనా దీని తోలు చెడిపోదు. దీని ధర 30 రూపాయలు. నువ్వు 22 రూపాయలు ఇవ్వు, సరిపోతుంది అన్నాడు. ఇది చాలా మంచిది, ఇది ఎన్ని రోజులైనా కూడా తెగిపోదు కాబట్టి బాగుంటుంది అని చెప్పినాడు. ధర తగ్గించి కూడా ఇస్తానన్నాడు. ఇంటికి వెళ్ళగానే గోలు పరిగెత్తుకుంటూ వచ్చి నాయనమ్మను చుట్టేశాడు. నాయనమ్మ, డప్పు తెచ్చావా? ఏది నాకివ్వు అని అడిగాడు. నాయనమ్మ బాధపడుతూ, బాబు, డప్పు దొరకలేదు. మరెప్పుడు ఎప్పుడన్నా తెస్తాను. ఇప్పుడు ఆ కర్ర చక్రం తెచ్చాను. ఇప్పటికి దీంతో ఆడుకో అన్నది. నాయనమ్మ ముఖం చూడగానే గోలుకు అంతా అర్థమైంది. ఇంకేమీ మాట్లాడకుండా కర్ర చక్రం తీసుకొని ఆడుకునేందుకు వెళ్ళాడు. గోలు కర్ర చక్రానికి పొడవైన ఒక తీగను కట్టాడు. ఆ చక్రాన్ని దొర్లించుకుంటూ ఊరిలో తిరగసాగాడు. కొంచెం సేపు తిరగగానే పొయ్యి ముందు నిరాశగా కూర్చుండి ఏడుస్తున్న ఒక వృద్ధురాలు గోలుకు కనపడింది. ఆమెను చూడగానే గోలుకు జాలి కలిగింది. ఆ ముసలమ్మ దగ్గరికెళ్ళి, అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ముసలమ్మ, ఏమని చెప్పాలి బాబు, నాకు బాగా ఆకలేస్తుంది. ఇంట్లో పిండి ఉంది కానీ పొయ్యిలో మంట లేదు. నా దగ్గర కట్టెలు లేవు. కొందామంటే డబ్బులు లేవు. అడవికెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చుకునే శక్తి లేదు అని జవాబిచ్చింది.
గోలు ఆ ముసలమ్మ చెప్పినదంతా విన్నాడు. అమ్మా, బాధపడకు, నా దగ్గర కర్రచక్రం ఉంది. దీంతో పొయ్యి అంటించుకొని ఆ మంటతో రొట్టెలు చేసుకో, నీ ఆకలి తెచ్చుకో అని కర్ర చక్రాన్ని ఆమెకు ఇచ్చాడు. గోలు జాలిగుణానికి ముసలమ్మ సంతోషించింది. వెంటనే పొయ్యి అంటించి కర్రచక్రం మంటతో రొట్టెలు చేసుకుంది. వాటిలో నుంచి ఒక రొట్టెను గోలుకిస్తూ, బాబు, నువ్వు చాలా సహాయం చేశావు. నేను నిరుపేదను, నీకేమీ ఇవ్వలేను. కానీ రొట్టె ముక్క తీసుకెళ్ళు, ఆకలైనప్పుడు తిను అన్నది ప్రేమతో. ప్రేమతో ఇచ్చిన రొట్టెను గోలు కాగితంలో చుట్టుకొని ముందుకెళ్ళాడు. ఆ ముసలమ్మ అవి తీసుకుంది కర్రచక్రం, పాపం రొట్టెలు చేసుకుంది. ఒక రొట్టె ఇచ్చింది గోలుకు కూడా. తిననీలే బాబు, నాకు అవసరానికి ఇచ్చాడు కదా అనేసి. కొద్ది దూరం వెళ్ళగానే 5 ఏళ్ల కుమ్మరి బాలిక సరిత వాళ్ళమ్మ ఒడిలో కూర్చుని ఏడుస్తూ కనిపించింది. ఇది చూడగానే గోలుకు జాలి కలిగింది. వేగంగా అడుగులేస్తూ కుమ్మరి మహిళ దగ్గరికి వెళ్ళాడు. పిన్ని, మీ అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది? నువ్వు కొట్టావా అని అడిగాడు. లేదు బాబు, నేను కొట్టలేదు. ఇది ఆకలితో ఏడుస్తోంది. దీని తండ్రి పట్నం వెళ్ళాడు, రేపు వస్తాడు. తినేందుకు ఏమీ లేదు. నేనేం చెయ్యాలి? నాకేమీ పాలుపోవడం లేదు అన్నదామె. గోలుకు మరింత జాలి కలిగింది. కాగితంలో చుట్టి ఉన్న రొట్టెను ఆమెకిస్తూ, పిన్ని, ఈ రొట్టెను తీసుకో. నాకిప్పుడు ఆకలిగా లేదు. నీ బిడ్డ ఆకలి తీరుతుంది అన్నాడు.
గోలు మట్టి పాత్రను తీసుకొని కాలిబాటలో ముందుకెళ్ళాడు. ఆకలికి మా అమ్మ ఏడుస్తూ ఉంటే వాళ్ళ పిన్ని ఆ రొట్టె ముక్క తీసుకొని ఇదిగో నాయనా అని ఒక మట్టి పాత్ర ఇచ్చింది. ఆ మట్టి పాత్ర తీసుకొని వచ్చాడు. గోలుకు మరింత జాలి కలిగింది. కాగితంలో చుట్టూ ఉన్న రొట్టెను ఆమెకిస్తూ, పిన్ని, ఈ రొట్టెను తీసుకో, నాకిప్పుడు ఆకలిగా లేదు, నీ బిడ్డ ఆకలి తీరుతుంది అన్నాడు. ఎందుకంటే గోలుకు పాపం వాళ్ళ బాధను చూడలేక రొట్టెను ఇచ్చాడు. రొట్టెను ఇచ్చినందుకు ఆ అమ్మ ఒక మట్టి పాత్ర ఇచ్చింది. గోలు త్యాగానికి కుమ్మరి మహిళ చాలా సంతోషించింది. ఒక మట్టి పాత్రను అతని చేతికిస్తూ, బాబు, నువ్వు రొట్టె ఇచ్చి నా బిడ్డ ఆకలి తీర్చావు. ఈ మట్టి పాత్ర తప్ప నీకేమీ ఇవ్వలేను. ప్రేమతో ఇస్తున్నాను, కాదనకు అన్నది. ఎంత బాగా తీసుకెళ్తున్నాడో మట్టి పాత్ర కదా. గోలు మట్టి పాత్రను తీసుకొని కాలిబాటలో ముందుకు వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక అతనికి చాకలి కళ్ళు కనిపించాడు. చాకలి కళ్ళు కనిపించాడు. అతడు తన కొడుకును కొడుతున్నాడు. ఈ పిల్లవాడు దెబ్బలు తింటూ అయ్యో అయ్యో అంటూ అరుస్తున్నాడు. గోలు అటువైపు పరిగెత్తాడు. చాకలి ముందుకెళ్ళి, బాబాయ్, అతన్ని వదిలేయి, కొట్టకు, ఎందుకు కొడుతున్నావో చెప్పు అని అడిగాడు. చాకలి కొడుకును కొట్టడం ఆపేసి గోలు వైపు తిరిగాడు. కొట్టకుంటే మరి ఇంకేం చేయాలి? ఈ పనికి మాలిన వెధవ పొద్దున్నే నా మట్టి పాత్ర పగలగొట్టాడు. అందులోనే నీళ్ళు వేసి బట్టలు ఉతకాలి. ఉతికేందుకు చాలా బట్టలు ఉన్నాయి. ఇప్పుడు నేను మట్టి పాత్ర ఎక్కడి నుండి తేవాలి? బట్టలు ఉతికితేనే డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతోనే పాత్ర కొనగలను అన్నాడు. చాకలి ఆందోళన గోలుకు అర్థమైంది. తన దగ్గరున్న మట్టి పాత్రను చాకలికిస్తూ, కల్లు బాబాయ్, నువ్వు చింతించకు, ఈ పాత్ర నా దగ్గర నుండి తీసుకో అన్నాడు. పాపం మట్టి పాత్రను ఆ చాకలి వాడికి ఇచ్చేసాడు అన్నమాట. అదిగో ఇస్తున్నాడు చూడు, అందరికీ అన్ని సహాయం చేస్తున్నాడు. గోలు వినయంగా, ఎంత బాగుందో కదా. దయాగుణం కలిగిన గోలు నుండి మట్టి పాత్రను తీసుకుంటూ కళ్ళు కృతజ్ఞతగా చూశాడు. గోలు తిరిగి వెళ్ళబోతుంటే కళ్ళు, ఆగు బాబు, నువ్వు ఎంతో సహాయం చేశావు, నేను నీకొకటి ఇవ్వదలుచుకున్నాను అంటూ గుడిసెలోనికి వెళ్ళాడు. ఒక పాత కంబళి తెచ్చి గోలుకిస్తూ, బాబు, నా దగ్గర ఇంకేమీ లేదు, కానీ కప్పుకునేందుకు ఈ కంబళి ఉంచుకో, ఎప్పుడన్నా పనికొస్తుంది అని అన్నాడు. కాబట్టి అతను కూడా పాపం అది ఇప్పించుకున్నాడు. మట్టి పాత్ర తనకు ఉపయోగపడుతుందని తీసుకున్నాడు. తర్వాత తన దగ్గర ఉండేటువంటి ఒక కంబళిని ఇచ్చేశాడు గోలుకు. గోలు వినయంగా కంబళి తీసుకొని భుజం మీద వేసుకొని ముందుకెళ్ళాడు. గ్రామంలోని కాలిబాటలో కుందేలులా గంతులేస్తూ ముందుకు వెళ్తున్నాడు. అలా నడుస్తూ నది దగ్గరకు వెళ్ళాడు. ఒడ్డున ఒక వ్యక్తి చలికి వణుకుతూ నిల్చున్నాడు. అతని ఒంటి మీద గుడ్డలేవీ లేవు. అతని పక్కన ఒక గుర్రం ఉంది. గోలు అతని వద్దకు వేగంగా వెళ్ళాడు. అతని మీద ప్రశ్నల వర్షం కురిపించసాగాడు. మీరెవరు? ఎక్కడి నుండి వచ్చారు? మీ ఒంటి మీద బట్టలేవి లేవు బట్టలేవి అంటూ అడిగాడు. తన భుజం మీది కంబళిని తీసి అతనికిస్తూ, బాబాయ్, ముందు ఇది తీసుకో, లేకపోతే చలితో చచ్చిపోతావు అన్నాడు. అతడు వెంటనే కంబళి అందుకొని కప్పుకున్నాడు. కంబళిలో ముడుచుకుపోతూ, బాబు, నువ్వు నా ప్రాణాలు కాపాడావు.
నేను ఒక వ్యాపారిని. పట్నంలో నా వ్యాపారం పనులు చూసుకొని తిరిగి వెళ్తున్నాను. దారిలో దొంగలు దాడి చేసి నా దగ్గరున్న ధనము, నగలతో పాటు ఒంటి మీద గుడ్డలు కూడా దోసుకుపోయారు. నా అదృష్టం కొద్దీ గుర్రం దూరంగా మేత మేస్తోంది. లేకపోతే ఆ దుర్మార్గులు దాన్ని కూడా తోలుకెళ్ళేవారు. నేను నా గుర్రం మాత్రమే మిగిలాము. నువ్వు చాలా మంచివాడివి. నువ్వు ఈ కంబళి ఇవ్వకపోతే నేను చలితో చచ్చిపోయేవాడిని. ఇప్పుడు నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేవు. గుర్రాన్ని నీకు బహుమతిగా ఇస్తున్నాను అన్నాడు. పాపం అతను చలికి వణికిపోతా ఉన్నాడు కదా. ఆ వణికిపోతూ ఈ పిల్లవాడు కంబళి ఇచ్చేటప్పటికి ఆ కంబళి తీసుకొని కప్పుకున్నాడు. చూడు ఎట్లా వణుకుతున్నాడు పాపం, గజ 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 వణుకుతున్నాడు చలికి కదా. ఈ దయగల జాలి గుండెగల జాలి గోలు మంచి పని చేశాడు కదా. గుర్రాన్ని పట్టుకొని పోతా ఉన్నాడు. అబ్బో, గోలు వద్దన్నా అతడు వినలేదు. గుర్రం కళ్ళాన్ని గోలు చేతికి అందించి వెళ్ళిపోయాడు. గుర్రం చేతికి రాగానే గోలు ఎంతో సంతోషించాడు. కళ్ళాన్ని చేతిలో పట్టుకొని గుర్రం సహా ముందుకు నడుస్తున్నాడు. నడుస్తూనే సరిహద్దులు దాటి పట్నంలోకి ప్రవేశించాడు. కోలాహలంగా ఉన్న పట్నం వాతావరణాన్ని చూస్తూ ముందుకెళ్తున్నాడు గోలు. పట్నంలోని ఒక పెద్ద మైదానం చేరుకున్నాడు. అక్కడ ఓ పెద్ద ఊరేగింపు కనబడింది. ఊరేగింపు ముందుకు కదలడం లేదు. అందరూ నిశ్శబ్దంగా నిలబడి ఉన్నారు. అంత గొప్ప ఊరేగింపు చూడడం అదే మొదటిసారి. ఊరేగింపులోని అందరూ మంచి దుస్తులు ధరించి అలంకరించుకొని ఉన్నారు. బ్యాండు మేళం వాళ్ళంతా తెల్లని ఎర్రని దుస్తుల్లో చూడముచ్చటగా ఉన్నారు. ఒకరి చేతిలో సన్నాయి, ఇంకొకరి చేతిలో డోలు, మరొక చేతిలో డప్పు, ఒక ఆయన చేతిలో డంక, ఇలా ఇంకెన్నో వాయిద్యాలున్నాయి. అంత పెద్ద ఊరేగింపులో అందరూ నిశ్శబ్దంగా నిల్చుకొని ఉండడం చూసి గోలు గాబరా పడ్డాడు. బ్యాండ్ మోగడం లేదు, ఆటపాటలు లేవు, అసలు ఏ హంగామా లేదు. ఊరేగింపు నిశ్శబ్దంగా ఎందుకున్నదో అర్థం కాలేదు. గోలు వెంటనే గుర్రాన్ని ఒక చెట్టుకు కట్టేసి అసలు సంగతి ఏమిటో తెలుసుకోవాలని ఊరేగింపు వైపు నడిచాడు. ఊరేగింపులో అందరికంటే ముందు పెళ్లి కొడుకు, అతని తండ్రి నిల్చొని ఉన్నారు. గోలు పెళ్లి కొడుకు దగ్గరకు వెళ్ళి ఉంటాడు. కొడుకు తండ్రిని చూస్తూ, తాత, ఏమైంది? ఊరేగింపు ఎందుకు ఆగిపోయింది? ఎందుకు నిశ్శబ్దంగా నిల్చుండిపోయారు? ఆటపాటలేవి? దయచేసి నాకు చెప్పండి అని అడిగాడు. పెళ్లి కొడుకు తండ్రి గోలు వైపు చూసి, ఇప్పుడు నీకెలా చెప్పాలి బాబు? ఈరోజు నా కొడుకు పెళ్లి ముహూర్తం దగ్గరకు వస్తోంది. పెళ్లి కొడుకు ఊరేగింపు కోసం మాట్లాడుకున్న గుర్రం ఇంకా రాలేదు. మాకు మరో గుర్రం దొరకడం లేదు. ముహూర్తం దాటిపోతే అపశకునం కావచ్చు. ఈ సమస్యను ఎవరు పరిష్కరించగలరు? నేను ఈ పట్నంలో పెద్ద షావుకారును, అయినా గత్యంతరం లేదు. నాకు నేనే అవమానంగా భావిస్తున్నాను అన్నాడు. అతని ఆందోళనను అర్థం చేసుకున్న గోలు నవ్వుతూ, తాత, మీరిప్పుడు బాధపడవలసిన అవసరం లేదు. నా దగ్గర గుర్రం ఉంది, దాన్ని తీసుకో, మీరు ఊరేగింపు జరిపించండి అన్నాడు. పరిగెత్తుకు వెళ్ళి తన గుర్రాన్ని తీసుకొచ్చాడు. బాలుడి దయాగుణం చూసి షావుకారు చాలా సంతోషించాడు. పెళ్లి కొడుకు గుర్రం ఎక్కాడు. షావుకారు సైగతో బ్యాండ్ మోగింది. ఆటపాటల మధ్య వాయిద్యాలు మోగాయి. గోలును కూడా ఊరేగింపుతో తీసుకెళ్లారు. అతడు కూడా మిఠాయిలు, కమ్మని వంటకాలతో పెళ్లి భోజనం చేశాడు. పెళ్లి వేడుకలు పూర్తయిన తరువాత షావుకారు గోలుతో, బాబు, నువ్వు దయగలవాడివి, చాలా మంచివాడివి, సరైన సమయంలో సహాయం చేశావు. నేను ఈ పట్టణంలో పెద్ద షావుకారును. నీకేమి కావాలో అడుగు. నీ గుర్రానికి బదులుగా ఇంకా ఏమైనా ఇస్తాను, కోరుకో అన్నాడు. అప్పుడు బాలు ఏమన్నాడో చూద్దాం. ఎన్ని రూపాయలు ఇవ్వాలో అడుగు అన్నాడు. గోలు షావుకారు వైపు చూశాడు. నిర్మల మనసుతో జవాబిచ్చాడు. తాత, నాకు డబ్బులు వద్దు. ఏమైనా ఇవ్వదలుచుకుంటే అదిగో ఆ బ్యాండు మేళంలోని డప్పు నాకు ఇప్పించండి. డప్పు అంటే నాకు చాలా ఇష్టం అంటూ తాను తిరిగి విశేషాలన్నీ షావుకారుతో చెప్పాడు. కథంతా విన్న షావుకారు ఎంతో సంతోషించాడు. వెంటనే గోలీతో, మా మంచి బాబు, మొదటి నుండి నువ్వు కష్టాల్లో ఉండి కూడా ఇతరులకు సహాయం చేశావు. నీ మనసులో డబ్బుకు స్థానం లేదు. నిజంగా నువ్వు దానవీరుడివి. ఈ మంచి అలవాటును మానుకోవద్దు సుమా అన్నాడు. బ్యాండ్ మేళంలోని డప్పు వాయించే వ్యక్తి నుండి డప్పు తీసుకొని గోలు చేతికిచ్చాడు. కొంత ధనాన్ని కూడా బహుమతిగా ఇచ్చాడు. గోలు ఒక చేతికి డబ్బు సంచి వేలాడదీసుకున్నాడు. మరో చేతితో డప్పు వాయించుకుంటూ ఇంటికి వెళ్ళాడు. నేను ఇంటి నుండి బయలుదేరేటప్పుడు నా చేతిలో ఒక కర్ర ముక్కనే ఉంది. కానీ పేదలు, నిస్సహాయుల కష్టాలు తెలుసుకొని సహాయం చేయడంతో అనుకున్న కోరిక నెరవేరింది అనుకున్నాడు. ఈ అబ్బాయి బాగా అన్నీ అందరికీ ఇచ్చాడు కాబట్టి వాళ్ళకు తోచని వాళ్ళు కూడా సహాయం చేసి పంపించారు. చివరకు వ్యాపారి కూడా బాగా అన్నీ చేశాడు. పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న కూడా పెద్ద షావుకారు కాబట్టి డబ్బు ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు. కాబట్టి మీరు కూడా ఎవరికైనా మన దాంట్లో ఉన్న దాంట్లో సహాయం చేస్తూ ఉండాలి.